హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణం అయ్యప్ప. భారతదేశం, russia దశాబ్దాల నుంచి ఉన్న దౌత్యపరమైన, వ్యూహాత్మకమైన సంబంధాలలో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. ఏంటంటే, ఈ స్నేహం ఇకపై రక్షణ, వాణిజ్యం వీటికి మాత్రమే పరిమితం కాదు. ఎస్, దానికన్నా మిన్న ఏంటంటే, భారత్ రష్యాల మధ్య సంబంధాలు ఇప్పుడు ఆరోగ్యం, యోగా, వెల్నెస్ రంగాల్లో కూడా కొత్త ప్రమాణాలను నెలకొల్పుతుందట. ఏంటంటే, న్యూఢిల్లీలోని the Leela palace హోటల్లో జరిగిన కార్యక్రమంలో russia ప్రభుత్వం, భారత్లోని ప్రముఖ సంస్థ అయిన పతంజలి గ్రూప్ మధ్య, వీళ్ళిద్దరి మధ్య ముఖ్యమైన అవగాహన ఒప్పందం జరిగిందట, ఎంఓయు. ఎస్, ఏంటంటే భారత Russia business council chairman, Russia ప్రభుత్వ మంత్రి సెర్గీ చెరెమిన్, ప్రపంచ ప్రఖ్యాత యోగా గురువు స్వామి ramdev ఈ చారిత్రాత్మక సమయంలో ప్రత్యక్ష సాక్షిగా నిలిచారు. ఏంటంటే, ఈ ఒప్పందం ప్రధానంగా వెల్నెస్, హెల్త్, టూరిజం, నైపుణ్యం కలిగిన ట్రైనర్ల మార్పిడి, పరిశోధనలు ప్రోత్సహించడంపై ఫోకస్ చేస్తుంది. గ్రేట్ కదండి. భారతదేశ పతంజలి russia మధ్య కుదిరిన ఈ ఎంఓయు ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. ఇప్పుడు సెర్గీ చెరెమిన్ ఇటీవల russia అధ్యక్షుడు వ్లాదిమిర్ puthin తో కలిసి భారతదేశాన్ని సందర్శించిన ఉన్నత స్థాయి ప్రతినిధుల్లో ఆయన కూడా ఒకరు. ఈ ఒప్పందంపై సంతకం చేయడానికి ఆయన వ్యక్తిగతంగా హాజరు కావటం భారతదేశ సాంప్రదాయ వైద్య విధానాలు, అందులోనూ ముఖ్యంగా యోగా, ఆయుర్వేదంపై రష్యాకు ఉన్న ఆసక్తిని మనం నిజంగా చూడండి, విదేశాలు ఎంత గొప్పగా మనల్ని పూజిస్తారు. ఆరోగ్యం, వెల్నెస్ రంగంలో ప్రపంచంలోని అతి ప్రభావశీలుల్లో ఒకరైన స్వామి ramdev ఈ భాగస్వామ్యానికి ఎంపిక అవడం భారతదేశానికి ఎంతో గర్వకారణం. స్వామి ramdev నేతృత్వంలోని పతంజలి ఆయుర్వేదం, యోగాకు ప్రపంచవ్యాప్తంగా కొత్త గుర్తింపునిచ్చింది. పతంజలితో కలిసి పనిచేయాలని russia తీసుకున్న నిర్ణయం భారతదేశ పురాతన జ్ఞాన సాంప్రదాయాలు ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో సంబంధాలను బలోపేతం చేయడానికి స్వామి ramdev ఫోకస్ ముఖ్య కారణమని నిరూపిస్తుంది. నిజంగా ఎంత గ్రేట్ కదా. ఈ ఎంఓయు ప్రకారం భారత్లోని పతంజలి, russia కలిసి పరిశోధనలు జరపనున్నాయట. భారతదేశం నుంచి శిక్షణ పొందిన యోగా ట్రైనర్లు, వెల్నెస్ నిపుణులు రష్యాలో తమ సేవలు అందించే అవకాశం ఉంది. తాజా ఒప్పందం రెండు దేశాల మధ్య సాఫ్ట్ పవర్ దౌత్యాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుందని నిపుణులు భావిస్తున్నారు. గ్రేట్ అండి. మనం అందుకనే అంటా మన భారతదేశ సాంప్రదాయాలు, సంస్కృతి, మనం భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలి. Yes, thank you so much. స్వామియే శరణం అయ్యప్ప.